వైసీపీని వీడారు. తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. ఫ్యాన్ పార్టీ సోషల్ మీడియా మాత్రం ఆయన్ను వదలట్లేదు. దీంతో వాళ్ళు గెలుకుతున్నారు, ఆయన ఇచ్చి పడేస్తున్నారు అన్నట్లుంది సీన్. ఆ నేత జోలికి వెళ్లి గిచ్చి మరీ వైసీపీ కయ్యం పెట్టుకుంటుందా? ఆయన తమ సీక్రెట్స్ బయటపెడతారని భయపడుతున్నారా? విజయసాయి వర్సెస్ వైసీపీ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతోంది?
విజయసాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పినా వదిలిపెట్టని వైసీపీ. విజయసాయిరెడ్డి టీడీపీతో కుమ్మక్కయ్యారంటూ పోస్టులు. తాను ఎవరిని కలిస్తే మీకేం ఇబ్బంది అంటున్న విజయసాయి. తాను మౌనంగా ఉండటం వైసీపీలో కోటరీకి నచ్చడం లేదంటూ కౌంటర్. విజయసాయిరెడ్డి వైసీపీలో కీలక నేత. ఓ రకంగా ఆ పార్టీలో నంబర్ 2 పొజిషన్ ఆయనదేనన్న ప్రచారముండేది. ఏమైందో ఏమో తెలియదుగాని వైసీపీ ఓడిపోయాక జగన్తో ఇంకా గ్యాప్ పెరిగి పార్టీని వీడటమే కాదు, రాజకీయాలకు గుడ్ బై చెప్పారు విజయసాయిరెడ్డి. ఏ పార్టీలోకి వెళ్లడం లేదని తేల్చి చెప్పారు. అయినా వైసీపీ సోషల్ మీడియా విజయసాయిరెడ్డి టార్గెట్గా పోస్టులు పెట్టడం రచ్చకు దారితీస్తోంది. సీఎం చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఓ టీడీపీ నేతతో విజయసాయిరెడ్డి రహస్య భేటీ అయ్యారంటూ ఓ వీడియో రిలీజ్ చేసింది వైసీపీ. విజయసాయిరెడ్డి టీడీపీతో కుమ్మక్కు అయ్యారనడానికి ఇదే సాక్ష్యమని వైసీపీ నుంచి పోస్టులు వెల్లువెత్తాయి. వైసీపీ బయటపెట్టిన పోస్టుకు విజయసాయి రివర్స్ కౌంటర్ స్టార్ట్ చేశారు. తనను రెచ్చగొడితే వైఎస్ జగన్కే నష్టమంటూ సంచలన ట్వీట్ చేసి వైసీపీకి ఇచ్చిపడేశారు. తాను మౌనంగా ఉండటం వైసీపీలో కోటరీకి నచ్చడం లేదంటూ కాస్త స్ట్రాంగ్ రియాక్షనే ఇచ్చారు. కోటరీనే తనకు వెన్నుపోటు పొడిచిందని, ఎవరో కోటరీ చేసిన నేరాలను తాను నెత్తిమీద వేసుకోవాలా, లేకపోతే టీడీపీ మనిషి అయిపోతానా అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, తాను ఈ జన్మలో టీడీపీలో చేరడం లేదని ముందే చెప్పా, కలవాలని అనుకుంటే చంద్రబాబు లోకేష్ను కలిసి చర్చిస్తానంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, లిక్కర్ స్కామ్ లేదని జగన్ అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు మాట్లాడ్డానికి తాను టీడీపీ నేతల్ని కలిశానని జగన్ కోటరీ అంటున్నారంటూ మండిపడ్డారు. అయితే విజయసాయిరెడ్డి విషయంలో వైసీపీ సోషల్ మీడియా క్యాడర్ అత్యుత్సాహం చూపిస్తుందనే చర్చ జరుగుతోంది. ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి జగన్ను ఎక్కడా డైరెక్ట్గా కామెంట్ చేయడం లేదు. కోటరీ అంటూ మాత్రమే విమర్శలు చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా పోస్టులు ఇలాగే కొనసాగితే, టీడీపీతో కుమ్మక్కయ్యారని విమర్శించడం కంటిన్యూ చేస్తే విజయసాయిరెడ్డి డైరెక్ట్గా జగన్ను టార్గెట్ చేసే అవకాశం లేకపోలేదంటున్నారు. విజయసాయిరెడ్డిని వైసీపీ ఎంత గెలక్కపోతే ఆ పార్టీకి అంత మంచిదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియా పోస్టులతో ఇరిటేట్ చేస్తే తాను స్ట్రాంగ్గానే స్పందిస్తానని విజయసాయిరెడ్డి చెబుతున్నారు. విజయసాయికి తమ పార్టీ సీక్రెట్ అన్నీ తెలుసని వైసీపీ భావిస్తుందో లేక ఆయన టీడీపీ మనిషిని ఎక్స్పోజ్ చేయాలనుకుంటుందో తెలియదుగాని అత్యుత్సాహానికి పోయి పోస్టులు పెట్టి గెలికి మరీ ఆయనతో గోక్కుంటున్నారన్న చర్చైతే నడుస్తోంది.
సీఎం చంద్రబాబుకు లొంగిపోయిన విజయసాయిరెడ్డి 3 ఏళ్లు రాజ్యసభ సీటును ప్రలోభాలకు లోనై చంద్రబాబుకు అమ్మేశారని కామెంట్ చేశారు జగన్. అలాంటి వ్యక్తులు లిక్కర్ కేసులో ఇచ్చే స్టేట్మెంట్స్ కు విలువ ఏముంటుందంటూ వైసీపీ అధినేత చేసిన కామెంట్స్ నే ఆ పార్టీ సోషల్ మీడియా అస్త్రంగా మలుచుకుంటుందన్న చర్చ జరుగుతోంది. ఏదైనా విజయసాయిరెడ్డిని బద్నాం చేయాలనుకుంటే పార్టీనే ఇరకాటంలో పడుతుందన్న టాక్ వైసీపీలో కూడా వినిపిస్తోంది. వైసీపీ నేతలెవరూ విజయసాయిరెడ్డి విషయంలో పెద్దగా స్పందించనిది కూడా అందుకేనంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ఆయనపై పోస్టులు పెట్టకుండా ఉంటే బెటర్ అని, లేకపోతే ఆయన టీడీపీకి అస్త్రంగా మారొచ్చన్న డౌట్స్ ఫ్యాన్ పార్టీలో వినిపిస్తున్నాయి.